అన్నిటిపై అధికారి, ఆపదలో సహకారి, ఆశ్చర్య కార్యకారి, ఆపదలో సహకారి, ఆశ్చర్య కార్యకారి. యేసు పేరు గల దేవుడు సర్వశక్తి సంపన్నుడు. యేసు పేరు గల దేవుడు సర్వశక్తి సంపన్నుడు. అందరికీ ఉపకారి, అన్నిటిపై అధికారి, అందరికీ ఉపకారి, అన్నిటిపై అధికారి. చప్పట్లు కొడదాం, ప్రతి ఒక్కరు చప్పట్లు కొడదాం. దేవుని మహిమపడదాం.
చప్పట్లు, చప్పట్లు.
అంధకార శక్తుల జాడ మిగులకుండా చేస్తాడు. నిద్రపోవు శత్రువు నీడ తగులకుండా చూస్తాడు. అంధకార శక్తుల జాడ మిగులకుండా చేస్తాడు. నిద్రపోవు శత్రువు నీడ తగులకుండా చూస్తాడు. పూర్వ భద్రతను ఇచ్చే, పూర్వ భద్రతను ఇచ్చే ఆశ్చర్య కార్యకారి. యేసు పేరు గల దేవుడు సర్వశక్తి సంపన్నుడు. యేసు పేరు గల దేవుడు సర్వశక్తి సంపన్నుడు. అందరికీ ఉపకారి, అన్నిటిపై అధికారి, అందరికీ ఉపకారి, అన్నిటిపై అధికారి.
అందరూ ముందుకు రండి. ప్రైజ్. ఆమేన్. శరణ్, శరణ్, పెళ్లి కూతురు అమ్మాయి రండి. కొడుకుల సువార్తలు, సువార్తలు, డబ్బులు
కృంగదీయు వ్యాధుల బాధ తెలియకుండా చేస్తాడు. భంగపడ్డ పాపపు బాధ తరమకుండా చూస్తాడు. కృంగదీయు వ్యాధుల బాధ తెలియకుండా చేస్తాడు. భంగపడ్డ పాపపు బాధ తరమకుండా చూస్తాడు. పూర్ణ స్వస్థతనిచ్చే, పూర్ణ స్వస్థతనిచ్చే ఆశ్చర్యకారి యేసు పేరు గల దేవుడు, సర్వశక్తి సంపన్నుడు. యేసు పేరు గల దేవుడు సర్వశక్తి సంపన్నుడు. అందరికీ ఉపకారి, అన్నిటిపై అధికారి. అందరికీ ఉపకారి, అన్నిటిపై అధికారి. పొంచి ఉన్న పాపపు కీడు కలుగకుండా చేస్తాడు. వెంట వచ్చు శాపపు చేటు తరమకుండా చూస్తాడు. పొంచి ఉన్న పాపపు కీడు కలుగకుండా చేస్తాడు. వెంట వచ్చు శాపపు చేటు తరమకుండా చూస్తాడు. పూర్ణ రక్షణనిచ్చే, పూర్ణ రక్షణనిచ్చే ఆశ్చర్యకారి యేసు పేరు గల దేవుడు, సర్వశక్తి సంపన్నుడు. యేసు పేరు గల దేవుడు సర్వశక్తి సంపన్నుడు. యేసు పేరు గల దేవుడు సర్వశక్తి సంపన్నుడు. యేసు పేరు గల దేవుడు సర్వశక్తి సంపన్నుడు.
చక్కటి పాట పాడిపించినటువంటి యేసురాజు గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాము.
వాక్యపాఠం గురించి జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము 1 నుంచి 6 వరకు నల్ల మీద నవ్వుతూ చదివి వినిపిస్తారు.
ఇంగ్లీష్ రీడింగ్ చిన్నం చైతన్య. బైబిల్లో పోడియం మీద ఉంది, తీసుకుని చదవాలని మనం చేస్తున్నాం. ఇంగ్లీష్ బైబిల్ పోడియం మీద పెట్టాను చూడండి. జెకర్యా గ్రంథము 6వ అధ్యాయము నాలుగో అధ్యాయం మొదటి నుంచి 6 వచనాలు. అయ్యా ఇంగ్లీషా తెలుగా? ముందు ఇంగ్లీష్ చదవాలి. First reading English. అమ్మా ఈ బాతుల్లాగా ఈ ఖాళీలేంటి? రండి ఎదరికి.
చిన్నం చైతన్య,
వెనకాల ఇంకో బోల్డు మంది బయట కూర్చున్నారు. సీతమ్మ గారు జరగండి, మీ పేర్లు పెడితే బాగోదు మరి.
చిన్నం చైతన్య అక్క గారు రావాలి.
జరగండి, ముందుకు రండి. కరెంట్ ఏమమ్మా లగ్గొట్టమంటారు, వచ్చి చేయమంటారా? చేసి సాయం లేకలేకపోతే లేకండి. అమ్మ బయటికి వినపడుతుంది, బయటకు వెళ్తున్నాయి, జరగండి. వెనకున్న వాడికి ప్లేస్ ఇవ్వండి. ఆ టైము పైకి వెళ్ళలేరు, ఈ టైము కింద కూర్చోలేరు. నెక్స్ట్,
చిన్నం కేజీ వచ్చి చదవాలి.
కుర్చీలో ఉన్న యవ్వనస్తులు కింద కూర్చోగలిగిన వారు మరి ముందుకు వచ్చి కూర్చోవాలని మనం చేస్తూ ఉన్నాం. క్రింద కూర్చోగలిగిన యవ్వనులు అండ్ స్త్రీలు కూడా కింద కూర్చోగలిగిన వారు కింద కూర్చుంటే మంచిది అని భావిస్తూ ఉన్నాం. జెకర్యా గ్రంథం. చైతన్య ఎక్కడ? Okay right. అదేంటయ్యా బైబిల్ నేను పెట్టాను కదా ఇంగ్లీష్, అదిగో బ్లాక్ అక్కడ. జెకర్యా గ్రంథము 4వ అధ్యాయం మొదటి 6 వచనాలు. జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము మొదటి 6 వచనాలు. English reading.
Zechariah chapter 4, 1 to 6. Now the angel who talked with me came back and wakened me, as man who is walking out of his sleep. And he said to me, "What do you see?" So I said, "I'm looking, and there is a lampstand of solid gold with a bowl on the top of it. And on the stand, 7 lamps with 7 pieces to the 7 lamps. 2 olive trees are by it, one at the right of the bowl, and the other is at left." So I answered and spoke to the angel who talked with me, saying, What are these, my Lord? Then the angel who talked with me and answered and said to me, Do you not know what these are? And I said, No, my Lord. So he answered and said to me, This is the word of the Lord to Zerubbabel. Not by might, not by power, but my spirit, says the Lord of hosts.
లేఖన భాగము చదివినటువంటి అనగా ఇంగ్లీష్ రీడింగ్ చేసినటువంటి కిజ్జాకు ప్రత్యేకముగా మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం.
జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలు నల్లమిల్లి నవతేజ చదివి వినిపిస్తారు.
రైట్.
అందరికీ youth sunday శుభాకాంక్షలు. జెకర్యా సువార్త 4వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు ఇలా రాయబడి ఉన్నాయి. నాతో మాట్లాడుచున్న దూత తిరిగి వచ్చి నిద్రపోయినాక లేపినట్టు నన్ను లేపి, నీకు ఏమి కనబడుచున్నదని అడుగగా, నేను సువర్ణమైన దీర్ఘ దీపస్తంభమును, దాని మీద ఒక ప్రమీదమును, దీపస్తంభమునకు 7 దీపములను, దీపమునకు 7 బుట్టములను కనబడుచున్నవి. మరియు 2 ఒలీవ చెట్లు దీపస్తంభమునకు కుడిపక్క ఒకటి, ఎడమ పక్క ఒకటి కనబడుచున్నవని చెప్పి, నా ఏలినవాడా, ఇదేమిటని నాతో మాట్లాడుచున్న దూతను అడిగి తిని. నాతో మాట్లాడుచున్న దూత ఇదేమిటో నీకు తెలియదని నన్ను అడగగానే, నా ఏలినవాడ, నాకు తెలియదంటిని. అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షముగా యెహోవా వాక్కు ఇదే, శక్తి చేత నైనను బలము చేత నైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక.
లేఖన భాగము చదివినటువంటి మన కుమారునికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంతటితో పాత నిబంధన పాఠ్య భాగము ముగించబడి ఉన్నది. పరిశుద్ధుడవగు దేవా, పావన శక్తుడ దేవా, పావన మధ్య దేవా, మమ్మును కనికరింపుము.
ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 14 నుండి 21 వచనాలు వారా అస్థితో చదివి వినిపిస్తారు.
ఇంగ్లీష్ రీడింగ్ వారా
Happy Youth Sunday to all.
Harshita.
Ephesians 3rd chapter 14 to 21. For this reason I bow my knees to the Father of our Lord Jesus Christ, from whom the whole family in heaven and earth is named, that he would grant you according to the riches of his glory, to be strengthened with might through the Spirit in the inner man, that Christ may dwell in your hearts through faith, that you being rooted and grounded in love May be able to compass with all the saints that he width and length and depth and height, to know the love of Christ which passes knowledge, that you may be filled with all the fullness of God. Now to him who is able to exceeding abundantly above all that we ask for think, according to the power that works in us, to him be glory in the church by Christ Jesus throughout all ages, world without end. Amen.
English reading చేసినటువంటి అరిసెలకు ప్రత్యేకముగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అదే లేఖన భాగం.
ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 14 నుండి 21 మత్తి ప్రియాంక గారు చదివిస్తారు.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14 నుంచి 21 ఇలాగ రాయబడింది. ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీద ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబమని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళూని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమ ఐశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపడి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెనని ప్రార్థించుచున్నాను. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్.
లేఖన భాగం చదివంటి ఆ ప్రియాంకకు ప్రత్యేకముగా వందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఇంతటితో పత్రిక పాఠము ముగించబడి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
సువార్త పాఠ్యభాగం యోహాను సువార్త 14వ అధ్యాయము 16 నుండి 20 డి జ్యోతి గారు చదివిస్తారు.
ఇంగ్లీష్ రీడింగ్ డెడ్లా జ్యోతి, జీవన్ జ్యోతి.
John chapter 14, 16 to 20. And I will ask the Father, and he will give you another helper to be with you forever. When the Spirit of truth, who come world cannot receive, because in the neither see that him nor know him, you know him, for he will your believe in your. I will to never you or hands you, it will come To you. And a little will, and that world will see me no more, but you will see me. Because I live, you also will live. In the day you will know I am in my Father, and you in me, and I in you.
లేఖన భాగాన్ని ఇంగ్లీష్లో రెడీ చేసినటువంటి దివ్య దిడ్ల సేవన్ జ్యోతికి ప్రత్యేకముగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. తెలుగులో
యోహాను సువార్త 14వ అధ్యాయము 16 నుండి 20 వచనాలు అంబటి హారిక గారు చదివింపిస్తారు.
ఓ ప్రభువా, నీకు మహిమ కలుగునుగాక.
యోహాను సువార్త 14వ అధ్యాయం 16 నుంచి 20 వరకు ఇలా రాయబడి ఉన్నది. నేను తండ్రిని వేడుకొందును, నీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయనను వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. మిమ్మును అనాథలనుగాను విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడూనూ చూడదు. అయితే మీరు నన్ను చూతురు. నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు. నేను నా తండ్రి యందును, మీరు నా యందును, నేను మీ యందును ఉన్నామని ఆ దినము మీరు ఎరుగదురు. ఇంతటితో వాక్యం పర్యంతరం. ఆమేన్.
లేఖన భాగం చదివినటువంటి అంబటి హారికకు ప్రత్యేకముగా వందనాలు తెలియజేస్తూ ఉన్నారు. ఇంతటితో సువార్త పాఠ్య భాగము ముగించబడి ఉన్నది. ఓ క్రీస్తు, నీకు స్తోత్రము కలుగునుగాక. విశ్వాస ప్రమాణం.
విశ్వాస ప్రమాణం లేఖనాలు వచ్చి
మాండ్రు సుష్మ వచ్చి విశ్వాస ప్రమాణం చెప్పించవలసిందిగా కోరుతున్నాను.
మనందరము కలిసి అపోస్తల విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాము. భూమి ఆకాశమును సృజించిన సర్వశక్తిగల తండ్రి అయిన దేవుని నేను నమ్ముచున్నాను.
భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నేను నమ్ముచున్నాను.
ఆయన ఏకకుమారుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముచున్నాను.
ఆయన ఏక కుమారుడు మన ప్రభు అయిన అందరూ
ఈయన మన పరిశుద్ధాత్మ వలన గర్భమున ధరింపబడి కన్య అయిన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారము క్రింద శ్రమపడి సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడనియు, అదృశ్య లోకములో నుండి దిగిననియు, చనిపోయే వారిలో నుండి మూడో దినమున తిరిగి లేచి పరలోకమునికెక్కి సర్వశక్తిగల తండ్రియగు దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడనియు, సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చిననియు నమ్ముచున్నాను.
అందరూ.
పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుద్ధానమును, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను. ఆమేన్.
ఆమేన్. విశ్వాస ప్రమాణము చదివించినటువంటి సుష్మకు ప్రత్యేకముగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి అందరూ కూర్చోండి.
ప్రత్యేకమైన పాట ఇసుగుపాటి వివేక్ గారిని పాడించాలని మనం చేస్తున్నాం.
దిగమ్మ.
ఇసుగుపాటి వివేక్.
బాబీ. అనంతరము ఈ పాట అనంతరము యూత్ వారిచే 521వ కీర్తన యేసుతో టీవీగాను పోదుమా అడ్డుగా వచ్చి వైరిగలను కీర్తన అని స్టాప్ చేసి మళ్ళీ పెట్టు.